కార్యకర్తలు, బద్వేల్ నియోజకవర్గ పట్టణ ప్రజలకు, తర్వాత మీ ప్రింట్ అండ్ మీడియా సోదరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇదే బద్వేల్ పట్టణంలో నేను మీ ముందు తెలుగుదేశం బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి పాదయాత్ర నుండి మరి ఈ రోజు వరకు ప్రజల్లో ప్రతి గ్రామము, ప్రతి వీధి, ప్రతి ఇల్లు సందర్శించున్నాము. ఇక్కడ నియోజకవర్గంలో ప్రజలు పడుతున్న ప్రతి బాధ, ప్రతి సమస్య మా దృష్టికి రావడం జరిగింది. మేము కళ్ళారా చూడడం జరిగింది. అయితే ఎక్కడా కనిపించలేదు. పెద్ద ఆయన కాలంలో, తర్వాత వేణుగారి కాలంలో జరిగిన వేసిన రోడ్లు కానీ, తాగునీటి సాగునీటి పథకం కానీ తప్ప మిగతా ఈ 5 సంవత్సరాల్లో కొత్తగా ఈ గవర్నమెంట్ చేసిన సంక్షేమ కార్యక్రమాలు బటన్ నొక్కడం తప్ప మరేమి మనకు కనపడలేదని మీ అందరూ తెలిసిన విషయమే. అయితే ఈరోజు ఇసుక మాఫియా, భూ కబ్జాలు, కొండలు, గవర్నమెంట్ స్థలాలు మొత్తము కొంచెం భూమిలో, అది కూడా భూ హక్కు చట్టం ప్రకారం ఆ ప్రజలకున్న ఆ భూమిని కూడా లాక్కొని అది గవర్నమెంట్ పేరుతో, వాళ్ళ పేరుతో దాన్ని రిజిస్టర్ చేసుకొని జిరాక్స్ కాపీ మాత్రమే యజమానులకు ఇచ్చే నల్ల చట్టం రావడం జరిగింది. అంటే మనకున్న భూమి కాస్త కూడా లాక్కోవడం జరుగుతుంది. మరి ఇక్కడ ఉద్యోగులకు, నిరుద్యోగులకు ఏమాత్రం ఉద్యోగ అవకాశాలు కల్పించడం లేదు. నిరుద్యోగ సంఖ్య ఈ 5 సంవత్సరాల్లో విపరీతంగా పెరిగిపోయి ఇక్కడున్న యువకులు ప్రతి పల్లెలో మేము చూస్తాము, డిగ్రీలు కంప్లీట్ చేసుకొని.